UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ప్రజా సంఘాల కార్యాలయంలో జిల్లా కౌలు రైతుల సంఘం కన్వీనర్ శీలం సత్యనారాయణ రెడ్డి, జిల్లా నేత రావుల రాజబాబులు మీడియాతో మాట్లాడారు. ప్రధానంగా చూస్తే డిసెంబర్ నాలుగున కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోరుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పైన పోరు సలపనున్నట్లు తెలిపారు. చలో హైదరాబాద్, చలో ఇందిరా పార్క్ లాంటి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే పూర్తి వివరాలను వారి యొక్క మాటల్లో మనం యూఎఫ్ మీడియాలో వీక్షిద్దాము. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
అందరికీ నమస్కారం. శీలం సత్యనారాయణ, కౌలు రైతు సంఘం జిల్లా కన్వీనర్. రెండు వేల పదకొండు చట్టం, కౌలు రైతుల చట్టం ప్రకారం కౌలు రైతులకి కౌలు కార్డులు ఇచ్చి ఆ కార్డుల ఆధారంగానే బ్యాంకు రుణాలు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం ఇచ్చి, అట్లాగే రై విత్తనాలు ఎరువులు కూడా సబ్సిడీ సబ్సిడీ మీదనే కౌలు రైతులకు ఇచ్చి, మార్కెటింగ్ సమయంలో కూడా రైతుల మీద ఆధారపడకుండా మా కౌలు రైతుకు ఆధారంగానే డిటిపి ఓటీపీలు కూడా దాని ఆధారంగానే తీసుకుని మార్కెట్ చేసుకునే సదుపాయాన్ని కూడా కల్పించాలని చెప్పి, ఆ విధంగానే కౌలు రైతులు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగినప్పుడు వాళ్ళకి జీవిత బీమాను కూడా ప్రభుత్వమే కల్పించి వారిని ఆదుకోవాలని చెప్పి రేపు డిసెంబర్ నాలుగో తారీఖున హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర కౌలు రైతుల సంఘం రాష్ట్ర కమిటీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఆ ధర్నాలో కౌలు రైతులందరూ పాల్గొని దా ధర్నాని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా కౌలు రైతాంగం దాదాపు నూటికి డెబ్బై శాతం మంది భూమి మీద పనిచేసే వాళ్ళు కౌలు రైతాంగమే, కౌలు రైతులే వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఆ వ్యవసాయం చేసిన దాంట్లో ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, ప్రభుత్వం అవలంబిస్తున్న ఆర్థిక విధానాల వల్ల, మోడీ విధ అవలంబిస్తున్న ఆర్థిక విధానాల వల్ల కౌలు రైతాంగానికి గిట్టుబాటు ధర కావడం లేదు. బయట బ్యాంకులు అప్పులు ఇవ్వకపోగా బయట ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడి కౌలు రైతులు వడ్డీకి తీసుకొని వచ్చి పెట్టుబడి పెట్టి పంట పండించి తీరా పంట పండించిన తర్వాత ఆ పంటకి గిట్టుబాటు ధర లేక అనేక రకాల రుణగ్రహీతలయ్యి ఆ కౌలు రైతులు ఎక్కువ మంది తెలంగాణ వ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఎక్కువ మంది కౌలు రైతులు వ్యవసాయ రంగంలో ఈనాడు ఆత్మహత్యలు చేసుకుంది కౌలు రైతులే. కాబట్టి ఆ ప్రభుత్వం ఏదైతే భూమి మీద పనిచేస్తున్న కౌలు రైతుని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. అందుకని ఈ కౌలు రైతుల సంఘం ద్వారా ఏదైతే కౌలు రైతులు భూమి మీద పనిచేస్తూ ఉన్నారో ఆ రైతాంగానికి రైతు భరోసా కానీ, అట్లాగే కార్డుల ద్వారా రెండు వేల పదకొండులో చట్టం ప్రకారం వాళ్ళకు రుణాలు ఇచ్చి రుణ విముక్తులు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ కౌలు రైతుల సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కౌలు రైతాంగాన్ని ఈ రెండు వేల పదకొండు చట్టం ప్రకారం వారి కార్డులు ఇచ్చి వారికి రుణాలు ఇచ్చి అట్లాగే ఈ రైతు భరోసా ఏదైతే పనిచేస్తూ ఉన్నారో రైతు భరోసా కూడా కౌలు రైతులకి వచ్చేటట్టు ఇవ్వాలని మేము కౌలు రైతుల సంఘం ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందాక చెప్పినట్టు నాలుగో తారీఖు డిసెంబర్ నాలుగో తారీఖు తెలంగాణ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో కౌలు రైతాంగానికి న్యాయం చేయాలి. ఆ కౌలు రైతులు ఏదైతే గుర్తింపబడ్డారో ఆ కౌలు రైతులకి ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం ఉన్న రైతుకి ఎలాగైతే ఐదు లక్షల రైతు బీమా గత ప్రభుత్వం ప్రకటించిందో, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కౌలు రైతులకి కార్డులు ఇచ్చి ఆ కార్డుల ద్వారా ఒకవేళ కార్డులు ఇవ్వటం ఆలస్యం అయితే వెంటనే గ్రామాల్లో ఏదైతే కులగణన సర్వే పెద్ద ఎత్తున ఇంట్రెస్ట్గా చేస్తుంది కదా గవర్నమెంట్, ఇట్లాంటి దానికి ఇచ్చిన ప్రాధాన్యత కౌలు రైతులకు కూడా ప్రాధాన్యత ఇచ్చి కౌలు రైతుల్ని సర్వే ద్వారా కౌలు రైతుల్ని గుర్తించి ఆ కౌలు రైతులు ఎవరైతే చనిపోతారో వారికి వెంటనే ఐదు లక్షల రైతు బీమా కల్పించాలని నాలుగో తారీఖు జరిగే ధర్నాలో రైతు కౌలు రైతుల సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది. అది కూడా ప్రభుత్వం ఆలోచించాలని ఈ కౌలు రైతుల సంఘం ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఏదైతే భూమి మీద పనిచేస్తున్న రైతుకి ఈనాడు ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతు బీమాను కూడా ఆ కౌలు రైతుకు అందేటట్లు చేయాలని కౌలు రైతుల సంఘం రాష్ట్ర వ్యాప్తంగా రేపు నాలుగో తారీఖు జరిగే ధర్నాలో ఈ డిమాండ్ కూడా పొందుపరచడం జరుగుతూ ఉంది.